హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. చక్కగా మనకి పుల్ల పుల్లంగా స్పైసీగా అయితే ఉండేది ఫ్రెండ్స్. అందులో వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇట్లా పచ్చళ్ళు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి వేడి వేడి అన్నంలోకి అయితే. ఇప్పుడైతే దొండకాయలు అయితే 250 గ్రామ్స్ దొండకాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే శుభ్రంగా కడిగి ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పండు దొండకాయలండి ఇవి, పండువే ఉన్నాయి. తీసుకురంగాలు త్వరగా కూడా పండిపోతాయి దొండకాయలు అనేవి. చక్కగా ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక 15 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే చాలండి. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ధనియాలు అయితే వేసుకుందాము. ఒక స్పూన్ నిండా ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. ఒక 20-30 వచ్చి మెంతులు అయితే వేసుకుంటున్నానండి నేను. మెంతులు కూడా వేసుకున్న తర్వాత ఇవి మంచిగా 50% అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు వేయకుండా 50% ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని చక్కగా ఎండుమిరపకాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ వచ్చిన తర్వాత తెల్ల నువ్వులు అయితే ఒక స్పూన్ నిండా అయితే వేసుకుంటున్నాను. తెల్ల నువ్వులు త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి. స్టవ్ ఆపేసేసి గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను, ప్లేట్లోకి అయితే. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసేసుకొని దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్, ఒక అర స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. 3-4 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. త్వరగానే మగ్గిపోతాయండి దొండకాయలు అనేవి. ఉప్పు వేసాం కదా, త్వరగానే మగ్గిపోతాయి చూడండి. ఇట్లా మెత్తగా కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు అయితే ఒక 2 టమాటాలు అయితే వేసుకుంటున్నాను. చిన్నవేనండి 2 టమాటాలు. కొంచెం చింతపండు కూడా వేసేసుకొని టమాటాలు అయితే కొంచెం మగ్గిందాక ఫ్రై చేసుకుందాము. కొంచెం మూత పెట్టేస్తే త్వరగా మగ్గుతాయి కదా. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా సాల్ట్ అయితే వేయనవసరం లేదు. ఇప్పుడైతే మధ్యలో ఒకసారి మూత తీసి మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోవాలండి. అప్పుడు దాకా కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే చూసారు కదా, ఒక 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయినాయి. తీసి పక్కకు పెట్టేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నవి మొత్తం వేసేసుకొని వెల్లుల్లి అయితే ఒకటల్లా వేసుకోవాలండి. వేసి మిక్సీ పట్టేసుకుందాం బరగ్గా. ఇట్లా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడైతే దొండకాయలు, టమాటాలు, చింతపండు కూడా వేసేసుకోవాలి. చింతపండు కూడా వేసాం కదా, బాండీలో కొంచెం వాటర్ వేసుకొని ఒక పావు కప్పు వాటర్, కొంచెం తగినంత వాటర్ అయితే వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని ఇట్లా బరగ్గా మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, మన దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అయితే సరిపోలేదు.
ఇప్పుడైతే ఈ సాల్ట్ కూడా వేసి మొత్తం కలిపేసిన తర్వాత మన దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుండిద్దండి, స్పైసీగా చక్కగా పుల్ల పుల్లంగా కూడా ఉండిద్ది. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.